ఉచిత ఇసుకను అక్రమ రవాణా చేసే వారిపై కఠిన చర్యలు తప్పవని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. గురువారం మధ్యాహ్నం శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని తొట్టంబేడు మండలం విరూపాక్షపురం గ్రామం సమీపంలోని స్వర్ణముఖి నది వద్ద ఇసుక రీచ్ ప్రాంతాన్ని collector M L A Bojjala Sudheer Reddy, Srikalahasti R D O Bhanuprakash రెడ్డితో గ్రామస్తులతో కలిసి రెవెన్యూ సదస్సు కార్యక్రమం అనంతరం పరిశీలించారు. గ్రామస్తులు మాట్లాడుతూ పలువురు రాత్రి వేళల్లో కూడా ఇసుకను ట్రాక్టర్లతో తీసుకెళ్తున్నారని, తాగి వాహనాలు నడుపుతూ యాక్సిడెంట్లు చేస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న నూతన ఉచిత ఇసుక విధానంలో ఎలాంటి అవకతవకలకు తావివ్వరాదని పేర్కొన్నారు. ఉచిత ఇసుక ప్రజలకు అందుబాటులో ఉంచాలని ప్రభుత్వం ఆదేశించిన నేపథ్యంలో పేదలకు ఉచితంగా ఇసుక అంటే ప్రభుత్వానికి ఎలాంటి ఆదాయం ఆశించకుండా చట్టబద్ధమైన రుసుము మాత్రమే చెల్లించడం ద్వారా సదరు ఇసుక రీచ్ డిపో నిర్వహణకు వినియోగించడం జరుగుతోందని, ఎలాంటి లాభాపేక్ష ప్రభుత్వానికి లేదని అన్నారు. సీఎం ఆదేశాల మేరకు పేద ప్రజలు వారి ఇళ్ల నిర్మాణాలకు గ్రామాలలో అందుబాటులో ఉండే ఇసుకను ట్రాక్టర్లలో, ఎడ్ల బండిలో తీసుకెళ్లొచ్చని, ఎలాంటి అక్రమ రవాణాకి తావివ్వరాదని, అలా చేస్తే కఠిన చర్యలు ఉంటాయని అన్నారు. సాయంత్రం ఆరు గంటల తర్వాత ఎలాంటి ఇసుక రవాణా నది వద్ద రీచ్ డిపోల నుండి జరగరాదని అన్నారు. సదరు తొట్టంబేడు మండలం స్వర్ణముఖి నదిలోని ఇసుక అక్రమంగా కొందరు తరలిస్తున్నారని తెలిపిన నేపథ్యంలో పోలీస్, రెవెన్యూ అధికారులను ఇక్కడ విధులు కేటాయించి సీసీ కెమెరాల ఏర్పాటుతో పర్యవేక్షించేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఎమ్మెల్యే కలెక్టర్కు వివరిస్తూ ఈ మధ్యనే మద్యం తాగి కొందరు వాహనాలు నడిపి ఢీ కొట్టడం వలన ఇద్దరు చనిపోవడం జరిగిందని, సదరు నది వద్ద మద్యం తాగిన వారిపై చెక్ చేసి బ్రీత్ అనలైజర్ టెస్ట్ కొరకు ఏర్పాటు చేయాలని పోలీసులకు సూచించారు.
ఇక్కడ ఉన్న శాండ్ కూడా పాత గవర్నమెంట్లో గడిచిన ఐదు సంవత్సరాలు టిప్పర్లు పెట్టి ఇల్లీగల్ మైనింగ్ విపరీతంగా చేసిన దానివల్ల ఇష్టం ఉన్నట్టు గుంటలు కొట్టేసి మనం చూస్తా ఉన్నాం. ఇష్టారాజ్యంగా మరి తెల్ల బంగారాన్ని అమ్ముకోవడం జరిగింది. దీనికి ఒక చెక్ మేట్ పెడుతూ ప్రభుత్వానికి ఎటువంటి ఆదాయం లేకుండా పేదవాడు ఇల్లు కట్టుకోదానికో లేదా అనేక కారణాలకు వాడుకోదానికో ఈ శాండ్ అనేది మా ప్రభుత్వం ఉచితంగా ఇవ్వడానికి నిర్ణయం చేసిన మాట మీకు తెలిసింది. దాంట్లో భాగంగా ఇక్కడ కూడా ఇంకా కూడా ఇల్లీగల్ మైనింగ్ జరుగుతూ ఉంది. కొన్ని కొన్ని దగ్గరలో ఇల్లీగల్ మైనింగ్ ఏంటంటే ఈ ట్రాక్టర్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు బయట వాళ్ళు రావడం, ఆ తీసుకు ఎక్కడో ఎక్కడో చెట్ల మధ్యలో డంపింగ్ చేసుకోవడం, అక్కడి నుంచి ఇసుక ఎట్టడి పోతా ఉంది. దాని మీద ఒక ఉప్పుగా బాగా ఉప్పు బాదంతో తొక్కాలని చెప్పి నిర్ణయించిన ప్రభుత్వం ఈరోజు కలెక్టర్ గారే స్వయంగా ఆయన రీచ్ రావడం అప్రిషియేట్ చేస్తున్నాను. Thank you sir for coming to our reach. ఇక్కడ ఏంటంటే ఊరు వాళ్ళు కూడా సమస్య చెప్తా ఉంటారు.
శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని తొట్టంబేడు మండలంలో వీరూపాక్షపురంకి రావడం జరిగింది. ఈ ఊర్లో ఏంటంటే మొదటి నుంచి సమస్యలు ఎక్కువ ఉన్నాయని తెలుసుకోవడంతో గౌరవ శాసనసభ్యులు గారితో కలిపి ఈరోజు ఇక్కడ రెవెన్యూ సదస్సుల్లో పాల్గొనడం జరిగింది. ఇక్కడ పాల్గొన్న తర్వాత ఎక్కువ మంది గ్రామస్తులు వాళ్ళు చెప్తున్న సమస్యల్లో భూ సమస్యలతో పాటు ఇక్కడ మనకి ఇసుక సమస్య ఒకటి ఎక్కువ ఉందని చెప్పున్నారు. దాంట్లో భాగంగానే ఏంటి ఆ సమస్య, ఏంటి ఎట్లా పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో గౌరవ శాసనసభ్యులు గారితో కలిసి నేను ఆర్డీఓ గారు ఇక్కడికి సందర్శించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మనకి మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రభుత్వం ఉచిత ఇసుక విధానము తీసుకొచ్చింది. దాంట్లో భాగంగా ఉచిత ఇసుక విధానంలో ఏ చెరువు నుంచి కానీ, నది నుంచి కానీ, ఎడ్ల బండిలో కానీ, ట్రాక్టర్లో కానీ లోకల్ అవసరాల కోసం మేరకు ఇసుక తీసుకెళ్ళడానికి వెసులుబాటు ప్రభుత్వం ఇచ్చింది. అంటే ఎవరన్నా వచ్చి తీసుకోవచ్చు. దాంట్లో భాగంగానే కాకపోతే ఏమంటే ఈ ఊర్లో రాత్రి పగళ్ళు కూడా ఇసుక తీయడంతో కొంచెం ఊర్లో గ్రామస్తులు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఎప్పుడు కూడా ట్రాక్టర్లు ఇక్కడికి రావడం. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు గారు చెప్పినట్టు ఇక్కడ ఇల్లీగల్గా కూడా కొంతమంది సొంత అవసరాలకు కాకుండా ఇక్కడి నుంచి ఇసుక తీసుకెళ్ళి ఇంకెక్కడన్నా డంప్ చేసి అక్కడ హోర్డింగ్ చేస్తారు. అక్కడి నుంచి మళ్ళీ ట్రిప్పర్లో తీసుకెళ్ళి బయటికి తీసుకెళ్తున్న సమాచారం రావడంతో ఇక్కడ ఈరోజు ఇద్దరం కూడా రావడం జరిగింది.